Taste Daily. Taste the Daily.
క్షవరమైతే గాని వివరం తెలియదంటారు. కానీ అక్కడి వైసీపీ నాయకులకు మాత్రం అయ్యాక కూడా వివరం తెలియడం లేదా? తన్నులాటలు తలంట్లతో కంచుకోటల్లాంటి నియోజకవర్గాల్లో సైతం బేలచూపులు చూసేస్తున్నారా? పైగా తమ వైఖరితో పార్టీని పూర్తిగా పడుకోబెట్టి నిద్రపుచ్చుతున్నారా? ఎక్కడుందా పరిస్థితి? ఆ తన్నులాట్ల బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి?
రాజకీయాల్లో గెలుపోటముల గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. జనం ఎవరిని కోరుకుంటే వాళ్ళు సీట్లో కూర్చుంటారు, వద్దనుకున్న వాళ్ళు తప్పుకోవాల్సిందే. కాకుంటే ఓడిపోయినప్పుడు వచ్చే ట్రీట్మెంట్ని బట్టి అభిప్రాయాలు రకరకాలుగా మారుతుంటాయి. మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసికట్టుగా లేకుంటే నెగ్గుకు రావడం చాలా కష్టం. ప్రస్తుతం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటోందట. గత ఎన్నికల్లో జిల్లాను క్లీన్ స్వీప్ చేసేసింది కూటమి. దాంతో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలినా ఇక్కడి పార్టీ నేతల తీరు మాత్రం మారలేదట. ఎవరికి వారే యమునా తీరన్న రీతిన ఉంది వ్యవహారం. ఉమ్మడి జిల్లాలో పది అసెంబ్లీ సీట్లుంటే మొత్తం కూటమి ఖాతాలోనే పడిపోయాయి. కానీ మా వాళ్లు మాత్రం ఇప్పటికీ గుణపాఠం నేర్చుకోలేదంటూ వైసీపీ కింది స్థాయి నాయకత్వం మండిపడుతోందట. కష్టకాలంలో ఐక్యతారాగం వినిపించాల్సిన నేతలు ఎవరికి వారుగా ఉండడం, తాడేపల్లిలో చెప్పిన దానికి ఊకొట్టి జిల్లాకొచ్చాక పరస్పరం గోతులు తీసుకోవడం కామన్ అయిపోయిందని చెప్పుకుంటోంది క్యాడర్. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎత్తిచూపే బదులు వీళ్లలో వీళ్లే గ్రూపుల గోలతో మరింత చులకన చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది క్యాడర్. ఓడిపోయి రెండేళ్లు దగ్గర పడుతున్న వైసీపీ కీలక నేతల్లో మార్పు కనిపించడం లేదంటున్నారు. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోని నేతలు ఇన్ఛార్జీలకు సహాయ నిరాకరణ చేస్తున్నారట. మరీ ముఖ్యంగా ఇచ్చాపురం, టెక్కలి, ఆముదాల వలస, రాజాం నియోజకవర్గాల్లో గ్రూపుల గోల ఎక్కువగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. మిగతా నియోజకవర్గాల్లో కూడా అంత గొప్పగా ఏం లేకున్నా ఈ నాలుగు చోట్ల ఉన్నంత దారుణంగా మాత్రం లేదంటున్నారు. ఇచ్చాపురంలో పార్టీ ఇన్ఛార్జ్ పిరియా విజయ్, సాయిరాజ్ దంపతులకు యథావిధిగా సహాయ నిరాకరణ కొనసాగుతోందట. ఎమ్మెల్సీ నర్తూరు రామారావుతో పాటు కొందరు నేతలు సాయిరాజ్తో కలిసి పనిచేసేందుకు సుముఖంగా లేనట్టు చెబుతున్నారు. ఇక టెక్కలిలో అయితే పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిందని క్యాడర్ చెబుతోంది. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. గ్రూపుల గోల లేదనుకుంటున్న టైంలో ఇన్ఛార్జి పేరాడ తిలక్తో కలిసి నడిచేందుకు కొందరు నేతలు ఆలోచిస్తున్నారట. దువ్వాడ వర్గం మొత్తం తిలక్ను వ్యతిరేకిస్తూ తటస్థంగా ఉండిపోతోంది. రాజాంలో మాజీ M L A Kambala Jogulu, incharge doctor Tale Rajesh వర్గాల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. నిత్య అసమ్మతి రగిలే ఆముదాల వలసలోనూ అదే తీరుగా ఉందట వైసీపీ పరిస్థితి. అసెంబ్లీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం వర్గం ప్రస్తుత ఇన్ఛార్జి చింతాడ రవికుమార్తో కలిసి నడవడం లేదంటున్నారు. ఇలా మూడు గ్రూపులు ఆరు వర్గాలన్న చందంగా తయారైంది ఉమ్మడి సిక్కోలు వైసీపీ పరిస్థితి. ఈ అంతర్గత పోరుకు చెక్ పెట్టకుంటే జిల్లాలో ఇప్పట్లో కోలుకునే అవకాశం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. ఇందుకోసం బడా నేతలు ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ లాంటి వారు చొరవ తీసుకోవాలంటున్నారు. కొత్త ఇన్ఛార్జీలకు సీనియర్ నేతలు సహకరించకపోతే పార్టీ ఎలా బలోపేతమవుతుందన్నది సగటు వైసీపీ కార్యకర్త ప్రశ్న.